తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్న vande bharat express రైలుపై రాళ్ల దాడి చేసిన ముగ్గురు యువకులను అరెస్టు చేసి నెల్లూరు కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు నెల్లూరు రైల్వే డీఎస్పీ మురళీధర్ తెలిపారు. ఒంగోలు నగరంలోని రైల్వే స్టేషన్ రైల్వే రక్షక దళం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇక కిస్ కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్న ముగ్గురు యువకులు ఒంగోలు నగరంలో ఒక వైన్ షాప్ లో మద్యం బాటిళ్లు ఖరీదు చేసి నేషనల్ హైవేపై ఫ్లైఓవర్ కింద ఇక మద్యం సేవించారని తెలిసింది. ఇక అక్కడ 5వ తేదీన సాయంత్రం 6 గంటల ప్రాంతంలో మద్యం మత్తులో రైలుపై రాళ్ల దాడి చేశారని ఆయన తెలిపారు. మరి ఈ దాడిలో C5C అలాగే సీవెల్స్ బోగీల కిందికి ఇక అద్దాలు పగలాయని కూడా డీఎస్పీ అన్నారు. సీసీ ఫుటేజ్ల ఆధారంగా నిందితులను గుర్తించి వారిని ఆదివారం అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సమావేశంలో RPF Kondaiah, GRP inspector Maula Sharif, అలాగే ఎస్ఐ మధుసూదనరావు, రైల్వే జీఆర్పీ పోలీసులున్నారు.
ఇది 5/6/25 తేదీ సాయంత్రము 11:11 నుంచి 6:20 నుంచి 6:15, 6:11 నుంచి 6:20 మధ్యలో vande bharat మీద C5, C8, C11 coaches మీద రాళ్ళు వేయడం జరిగింది. దాంట్లో మా రైల్వే ఐజీ గారు, మన ఎస్ఆర్పి గుంతకల్ విజయవాడ మరియు ఒంగోలు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆర్పిఎఫ్ వాళ్ళు, లోకల్ పోలీస్ వాళ్ళు, మరి జిఆర్పి వాళ్ళు టీమ్స్ గా ఫామ్ చేసి ఈ దీంట్లో ముగ్గురు ముద్దాయిల్ని గుర్తించడం జరిగింది. రంగవరపు రిషీంద్ర, ఖాదర్ బాషా, కరీముల్లా వీళ్ళని ముద్దాయిల్ని సీసీ కెమెరాల ద్వారా ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళు నిన్న రాత్రి 7:45కి ఆ బ్రిడ్జి దగ్గర, హైవే బ్రిడ్జి కింద వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు దాని తర్వాత వీళ్ళని విచారిస్తే ఈ ముగ్గురు క్యూఏఎస్ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్ సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఆ రోజు సాయంత్రం 4 నుంచి 6 గంటల వరకు అక్కడ ప్లేస్ లో ఉండి ఆ చుట్టుపక్కల మద్యం షాప్ లో మద్యం సేవించి 4 బీర్లు తీసుకొని అక్కడ కూర్చొని అంత ముందుండే కోర్బా త్రివేంద్రం ఎక్స్ప్రెస్ మీద దాడి చేసి అక్కడ ఓన్లీ బాడీ కేసారు రాళ్ళు. అది రాళ్ళు తగలకపోతే మళ్ళీ సాయంత్రం 6:11 తర్వాత vande bharat వచ్చే ట్రైన్, ఇది తిరుపతి టు సికింద్రాబాద్ పోయే ట్రైన్, ఆ ట్రైన్ మీద C5, C8, C11 coaches మీద దాడి చేశారు. దాంట్లో భాగంగా C5, C8, C11 glasses పగిలినాయి. ఇది.